వృద్ధులకు సామాజిక భద్రతతో పాటు ఆర్థిక భరోసా కల్పించాలనే సంకల్పంతో తెలంగాణ ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అరవై ఏళ్లు పైబడిన వృద్ధ మహిళలు సైతం ఇతరులపై ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించాలని భావిస్తూ వారికి ప్రత్యేక పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కల్పనకు తోడ్పాటు అందిస్తోంది. ఇంటి వద్ద ఖాళీగా ఉండే ఈ మహిళలు తమ చిన్న చిన్న ఖర్చుల కోసం ఎవరిని యాచించాల్సిన అవసరం లేకుండా సంఘాల ద్వారా చిన్న వ్యాపారాలు చేసుకునేలా ఈ వినూత్న ప్రణాళికను రూపొందించారు. ఈ పథకానికి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ పర్యవేక్షణలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆగస్టులోనే శ్రీకారం చుట్టారు. ఇది వృద్ధాప్య మహిళల సమూహ శక్తిని ప్రోత్సహిస్తుంది. ఒక్కో సంఘంలో ఐదు నుంచి పది మంది సభ్యులు ఉంటారు. మొదటి విడతగా ప్రతి సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున బ్యాంకు లింకేజీ రుణాలు అందిస్తారు. ఈ రుణం అందిన తర్వాత వృద్ధులు ప్రతి నెల కొంత మొత్తాన్ని పొదుపు చేసుకోవాలి. రుణాలను సులభ వాయిదాల ప్రకారం చెల్లించేలా ప్రణాళిక వేశారు. ముఖ్యంగా వారికి నెల నెలా వచ్చే వృద్ధాప్య పింఛను నుంచే రుణాన్ని తిరిగి చెల్లించే వెసులుబాటును కల్పించారు. ఈ ఆర్థిక తోడ్పాటుతో వారు పచ్చళ్లు పెట్టడం, అప్పడాలు, వడియాలు, చేతి పనులు లేదా చిన్నపాటి కూరగాయల వ్యాపారాలు వంటి సులభతరమైన స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకునే అవకాశం ఉంది. వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య సమస్యలు, ఇతరత్రా అత్యవసర ఖర్చుల కోసం ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఈ పొదుపు సంఘాలు ఉపయుక్తం కానున్నాయి. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా ఈ సంఘాల ద్వారా వృద్ధురాళ్లకు సామాజిక భద్రత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. తోటి వారితో మాట్లాడడం, ఉమ్మడిగా ఒక పనిని పర్యవేక్షించడం ద్వారా ఒంటరితనం తగ్గి ఆత్మగౌరవంతో కూడిన జీవితాన్ని గడపడానికి ఇది దోహదపడుతుందని అధికారులు చెబుతున్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఈ పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన అమలు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ గ్రామాల్లో వృద్ధురాలను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రయత్నంలో భాగంగా ఆరు జిల్లాల్లో మొత్తం ఏడు వందల యాభై ఎనిమిది ప్రత్యేక సంఘాలను ఏర్పాటు చేశారు. వీటిలో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది వృద్ధ మహిళలు సభ్యులుగా చేరారు. ఈ పథకాన్ని మరింత విస్తరించి అవసరమైన ప్రతి వృద్ధురాలికి ఆర్థిక భరోసా కల్పించడానికి అధికారులు విశేష కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమం వృద్ధాప్యాన్ని ఒక భారం కాకుండా రెండో ఇన్నింగ్స్గా మార్చగలదని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.